ఇది ఎక్కడ పోయింది?
ఏంటి ఎక్కడున్నాడో ఏంటో. హలో, ఎక్కడా?
ఆ, ఇదిగో white shirt biscuit colour.
Biscuit కలరా?
ఆ, ఇదిగో. ను- నువ్వా?
ఏంట్రా నువ్వు? నువ్వేంటి
ఏంటి
అంత అందమైన డీపీ పెట్టావు?
డీపీ నువ్వేం పెట్టావు మరి?
అంటే ఫేక్ ఐడియా?
నీది ఫేక్ ఐడియా కదా. నన్ను
ఫేక్ ఐడియా అయినా సరే నేను చూడడానికి అందంగానే ఉన్నాను కదా.
మరి నేను చ
నువ్వు తారు రోడ్లాగా నిగనిగలాడిపోతున్నావు, కొత్త జీడి కిందలాగా నల్లగా నిగనిగలాడిపోతున్నావు నువ్వు.
నన్ను మోసం చేసావు. ఛీ!
ఛీ, ఒరే నిజంగా నువ్వు మోసగాడు అనేది తెలీదు నాకు. తెలియకపోయినా కానీ తెలిసేటట్టుగా ఈ గ్లాస్ పట్టుకొచ్చాను చూడు, నా చెప్పు పట్టుకుని నేను కొట్టుకోవాలి.
ఎందుకమ్మా గిఫ్ట్?
చూడు ఈ గిఫ్ట్ తెచ్చాను నీకోసం.
అవునా? ఏం తెచ్చా? ఎంతమ్మా మందు గ్లాసులు తెచ్చా?
మందు గ్లాసులే దేవదాసురాలను చేద్దామని.
నువ్వు మందు కూడా తాగుతావా?
నువ్వు దేవదాసురాలు చేసినావు నన్ను ఆల్రెడీ, నువ్వు ఫిక్స్ అయిపోయి ఫేక్ డీపీ పెట్టావు.
సరే, నేను మందు తెస్తాను, ఇద్దరం కలిసి ఆమ్లెట్ వేసుకొని తిందాం.
ఆమ్లెట్ అయితే ఓకేలే.
నెక్స్ట్ మనం కలుసుకున్నాక డీపీలు మార్చేద్దామే.
చికెన్ పకోడీ తేవా?
చేస్తాను దా.